హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే ఈ వేసవిలో చల్లచల్లగా తాగడానికి జస్ట్ 5 నిమిషాల్లో మామిడి పండు జ్యూస్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మ్యాంగో జ్యూస్ని ఎలా తయారు చేసేసుకోవాలో చూసిద్దామండి. ఇక్కడ బాగా పండిన బంగినపల్లి మామిడి పళ్ళు 3 వరకు తీసుకున్నాను. ఈ మామిడి పళ్ళని శుభ్రంగా కడిగి తొక్క తీసేసుకొని గుజ్జు మొత్తం ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఈ గుజ్జుని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. అలాగే 3 స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి. మీరు స్వీట్కి తగ్గ వేసుకోండి. అలాగే ఈ గ్లాస్తో 2 గ్లాసుల వరకు కూలింగ్ నీళ్ళు పోసేసుకోవాలండి. పోసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి, జ్యూస్లా చేసేసుకోవాలండి. ఇప్పుడు గ్లాసులో సర్వ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఐస్ క్యూబ్స్ వేసేసుకొని 2 గ్లాసుల్లో ఈ జ్యూస్ ని ఈ గ్లాసులో పోసేసుకోవాలి. ఈ మండు వేసవిలో శరీరం మొత్తం వేడిగా అయిపోతుంది కదండి. అలాంటప్పుడు మామిడి పళ్ళతో ఇలా జ్యూస్ చేసేసుకుని ఒక గ్లాసు చల్లగా తాగామంటే శరీరం మొత్తం కూల్ అయిపోతుందండి. ఇలా గ్లాసులో జ్యూస్ పోసుకున్న తర్వాత ఐస్ ముక్కలు వేసేసుకొని పుదీనాకుతో గార్నిష్ చేసేసుకోవాలండి. ఇంతేనండి, జస్ట్ 5 నిమిషాల్లో మ్యాంగో జ్యూస్ రెడీ అయిపోయింది కదా. ఇలా చల్ల చల్లగా మ్యాంగో జ్యూస్ ని తాగేయచ్చండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో మ్యాంగో జ్యూస్ ని తయారు చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్ లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మీకు రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన బెల్ బటన్ ఉంటుంది కదండి, అదొకసారి యాక్టివేట్ చేశారంటే నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయి.